నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కాకినాడ జిల్లాలో స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ మెడికల్ క్యాంపులకు విశేష స్పందన లభించింది. ప్రధాని మోడీ జన్మదినం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా 40 కేంద్రాల్లో ఇవాల్టి నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు వైద్య ఆరోగ్య శాఖ వైద్య శిబిరాలను నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆదేశాల మేరకు తేటగుంట పిహెచ్సి పరిధిలో తుని మండలం హెచ్ కొత్తూరులో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని వైద్యాధికారులు జి నీరజ, స్పెషలిస్ట్ మంజున, రాష్ట్ర సాధికార కమిటీ డైరెక్టర్ ములికి సూరిబాబు ప్రారంభించారు. క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులు, ఇతర వ్యాధులకు సంబంధించిన వైద్య పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. గర్భిణీలకు పౌష్టికాహారం అందజేశారు. ఈ కార్యక్రమంలో కటారి నాగ సూర్య నారాయణ, కటారి సత్యనారాయణ, కటారి రామస్వామి, కటారి అన్నవరం, నక్కా శ్రీను, ఇళ్ల జ్యోతిబాబు, రజకాల వీరబ్బాయి, నక్కా చంటి తదితరులు పాల్గొన్నారు.
మా ప్రీతమ నాయకులు గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారు, ప్రభుత్వ విప్పు మా ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారి ఆదేశాల మేరకు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న స్వచ్ఛ నారీ ప్రోగ్రాం కార్యక్రమంగా జిల్లా వ్యాప్తంగా 42 సెంటర్లో జరుగుతుంది మన కాకినాడ జిల్లా వ్యాప్తంగా. అందులో మన తేటగుంట పిఎస్ నుంచి హంసవరం టు హెచ్ కొత్తూరు గ్రామ పంచాయతీలో ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమానికి మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు భారీ ఎత్తున వైద్య సిబ్బంది మరియు గ్రామస్తులు అందరూ కూడా ప్రతి ఒక్కరు వారు వారు ఉన్న అనారోగ్య ప్రాబ్లాల కొందుకు నేను గర్భిణీ స్త్రీలకి పోషణాహారం ఇవ్వడం తెలుసు కోసం టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ, అలాగే క్యాన్సర్కి సంబంధించి గర్భసంచిలో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గర్భసంచి వాపులు కానీ, నీటి బుడగలు కానీ, అలాగే వేరే మెడిసిన్స్గా లేడీస్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ క్యాన్సర్స్ ఉన్నా దాని మీద బాడీ పైన అంటే రొమ్ము క్యాన్సర్స్ కానీ, బయట ఏమైనా కాయలు కూడా వచ్చే వాటి విధానానికి, తర్వాత గుటకా పాన్ పరాకులు వేసుకొని కంఠానికి సంబంధించి క్యాన్సర్స్ కానీ, ఇవన్నిటి మీద ఒక 30 మంది వరకు మెడికల్ స్టాఫ్, డాక్టర్స్, అలాగే డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియాకి సంబంధించి జిల్లా నుంచి కూడా డాక్టర్స్ వచ్చి ఈ రోజు ఈ క్యాంప్ని మా గ్రామంలో మా పెద్దలు రామకృష్ణ గారు, ఎమ్మెల్యే గారు, దివ్య గారు ఆదేశాల మేరకు నిర్వహించడం మా గ్రామ ప్రజలకు అందరికీ కూడా చాలా శుభదాయకంగా అందరూ కూడా చేయించుకోవడం జరుగుతుంది. కావున ఈ స్టాఫ్కి, అలాగే మాకు సహకరించిన పంచాయతీ సెక్రటరీ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న సచివాలయం సిబ్బంది, మెడిసిన్ స్టాఫ్కి, అంగన్వాడీ వారికి, అలాగే మీడియా వారికి, అలాగే సేపర్స్కి, అలాగే నా గ్రామ ప్రజలు, కూటమి నాయకులు, కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మా కార్యక్రమం అని చెప్పి అన్నీ కూడా మోపు చేసి నిలబడిన వారు ప్రతి ఒక్కరికి మా గ్రామం తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మన ప్రధానమంత్రి మోదీ గారి బర్త్డే సందర్భంగా స్వస్థ నారి సశక్త పరివార అభియాన్ అనే ప్రోగ్రామ్ ఇప్పుడు జరగబడుతుంది. సెప్టెంబర్ 17 అనగా ఈ రోజు నుంచి అక్టోబర్ 2 వరకు మనకి క్యాంప్స్ ప్రతి సచివాలయంలోని పిహెచ్సి తేటగుంట అండర్లో ఉన్న సచివాలయాలు అన్నింటిలోనే క్యాంప్స్ జరగబడుతున్నాయి ఈ 14 రోజులు. ఇవాళ సెప్టెంబర్ 17 అనగా ఈ రోజు నుంచి హంసవరం 2 అనే ప్లేస్ సచివాలయంలో జరుగుతుంది.
సో కమింగ్ 15 డేస్ జరుగుతుంటుంది.
Mainly for women, okay, అంటే ఆడవాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీస్ అండ్ వాళ్ళ పిల్లల హెల్త్ కోసము. ఓకే, అండ్ ఈ ఎన్సిడీస్ అంటే క్యాన్సర్స్, ఓకే, ఒబేసిటీ ఇట్లాంటి, అంటే ఎన్సిడి అంటే నాన్ కమ్యూనికబుల్, ఒకరి నుంచి ఒకరికి వచ్చేవి కాకుండా వచ్చే డిజీజెస్ అనమాట. ఓకే, నాన్ కమ్యూనికబుల్ అంటాం. Okay, so health related issues ఏమైనా ఉన్నా, సో ఈ మెయిన్లీ ఈ రిమోట్ ఏరియాస్, ఓకే, విలేజెస్ ఇంత దూరం నుంచి మేము ఉండేది యాక్చువల్గా కాకినాడ జీజీహెచ్లో వర్క్ చేస్తాం. ఓకే, సో అంతవరకు మీరు రాలేరని అక్కడ నుంచి స్పెషాలిటీస్ వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పోస్ట్ చేస్తారు for the coming 15 days. Okay, so I hope ఈ విలేజెస్ ఉన్న ఇట్లా old ladies or women, okay, or pregnant women, children అందరికీ ఈ క్యాంప్ యూజ్ అవుతుంది. And if anything abnormal we note down, దాన్ని మళ్ళీ హైయర్ సెంటర్కి రిఫర్ చేసి పంపిస్తాం.
ఈరోజు మన ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా స్వస్తిక్ నారీ సశక్త్ ప్రోగ్రాం కింద మా ఐసిడిఎస్ కూడా మాకు తల్లులకి ఇచ్చే పౌష్టికాహారం మాసోత్సవాలకి దానికి సంబంధించిన మేము తల్లులకి ఇచ్చే డిస్ట్రిబ్యూట్ ప్రతి నెల డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి టీహెచ్ఆర్ని ఇక్కడ ప్రదర్శించడం జరిగింది.
హెచ్ కొత్తూరు గ్రామంలో పోషణ మహోత్సవాలు జరుగుతున్నాయి. కావున ఈ నెల 16 నుంచి అక్టోబర్ 16వ తారీఖు వరకు ప్రతి ప్రోగ్రాం జరుగుతుంది. ప్రతి ఊర్లో ప్రోగ్రాం జరుగుతాయి. దానికి సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్, అందులో భాగంగా మాకు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ తరపున మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇవన్నీ గర్భవతులకి, బాలింతలకి, టీహెచ్ఆర్ పిల్లలకి ఇచ్చే పోషకాహారం ఎలా ఉపయోగించుకోవాలో, ఏ విధంగా ఉపయోగించుకోవాలో, దీనివల్ల ఉపయోగాలు ఏమిటో అన్ని ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది.